శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. అందరూ ఎలా ఉన్నారండి? నేను నిన్న మంగళగౌరి వ్రత ఉద్యాపన అనేది చేసుకున్నామన్నమాట. అది చూపి మా ఇంట్లో నేను ఎలా చేశాను అనేది చూపించడానికి ఈ వీడియో చేశాను. ఫస్ట్గా వినాయకుడిని పూజించి తర్వాత గౌరీదేవిని ఒక చెంబులో బియ్యం సారీ గోధుమలు పోసి గోధుమలలో ఒక నాగేంద్రుని పెట్టి వాసన కట్టి దాని మీద కుడక పెట్టి కుడకలో గౌరీదేవిని పెట్టి మేము అమ్మవారికి పూజ చేసుకుంటాము. ఇలా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి షోడోపచార పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి కథ చదువుతూ, మాకైతే పూర్ణం జ్యోతులు, కొంతమందికి పిండి జ్యోతులు ఉంటాయి. ఇలా జ్యోతుల మీదుగా కాటిక తీసి ఆ కాటికని వాయనంగా ఇస్తాం. ఇలా నేనైతే అమ్మవారి ఉద్యాపన అనేది చేసుకున్నాను. ఈ మంగళగౌరి వ్రతం ఫైవ్ ఇయర్స్ చేయాల్సి ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇలా ఉద్యాపన చేసుకొని ఆ వాయనాన్ని తల్లిగారికి ఇచ్చి ఉద్యాపన చేయాల్సి ఉంటుందన్నమాట. నాదైతే ఫైవ్ ఇయర్స్ ఎప్పుడో ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాకే అయిపోయింది, కానీ ఉద్యాపన చేయడం అనేది కుదరలేదు. అందుకని ఈ సంవత్సరం అమ్మవారి దయ వల్ల ఏదో నోముకొని ఒక వారం నోముకొని ఇలా ఉద్యాపన అయితే చేసుకున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఈసారి మంగళవారాలు ఎన్ని వచ్చాయని అడుగుతున్నారు. ఈసారి మంగళవారాలు నాలుగే వచ్చాయండి. శుక్రవారాలు కూడా నాలుగే వచ్చాయి. సోమవారాలు మాత్రం ఐదు, అంటే ఆ రోజు అమావాస్య ఉంది కాబట్టి అది కూడా మనం లెక్కలోకి తీసుకోవచ్చు. సోమవతి అమావాస్య అనేది ఎంతో పవ పవిత్రమైందిగా మనం భావిస్తామన్నమాట. ఆ రోజు పూజ కూడా చాలా అద్భుతమైంది. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.